Welcome to my channel Veena's paradise story world. ఆమె నుదురు మీద ముద్దు పెట్టాడు. అతని గుండెల మీద వాలిపోయింది. తర్వాత ఇద్దరూ బ్రేక్ఫాస్ట్ చేసి తన్మయ్ ఇంటికి బయలుదేరారు. అయ్యగారు టిఫిన్ వడ్డించనా? అడిగాడు సూరి. నాకిప్పుడేం వద్దు, నువ్వు పో అన్నారు వీరభద్రంగారు. ఎన్ని రోజులిలా వాడి గురించే ఆలోచిస్తారు నాన్నా? నువ్వు నా మనవడు నా మనవడు అనుకోవడమే తప్ప వాడికి నీ మీద ప్రేమ గౌరవం లేదు. అవే ఉంటే వారం రోజులైనా కనీసం ఒక ఫోన్ అయినా చేయకుండా ఉంటాడా? అడిగింది సరిత. కరెక్ట్గా చెప్పావు వదినా. అయినా వాడికి తలపొగరు బాగా పెరిగింది. అంతా ఈయనిచ్చిన అలుసు వల్లనే అంది జలజ కూడా. కోపంగా చూశారు వీరభద్రంగారు. మీరలా చూడకండి నాన్నా. వదిన చెప్పిన దాంట్లో తప్పేముంది? నిజంగా మీరిచ్చిన అలుసు వల్లనే వాడికి ఎవరన్నా లెక్కలేకుండా పోయింది. మమ్మల్ని కూడా అసలు లెక్క చేయడు. నోటికి ఎంత మాట వస్తే అంతే మాట్లాడతాడు. గౌరవం ఇవ్వడు అంది సరిత. గౌరవం అనేది గౌరవం అనేది ఒకరి దగ్గర ఆశించాలి అంటే ముందు మనం కరెక్ట్గా ఉండాలిగా. గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవడంలో ఉంటుంది. మనం చేసిన పనులు కరెక్ట్గా ఉంటే గౌరవం దానంతట అదే వస్తుంది అన్నారు. అంటే ఏంటి, మేం చేసే పనులు కరెక్ట్గా లేవని అంటున్నావా నాన్న అని కస్సున లేచింది సరిత. మళ్ళీ ఆ విషయం వేరేగా చెప్పాలా? అడిగారు వీరభద్రం గారు. అంతే జలజ సరిత ఆవేశంతో ఊగిపోతూ ఇలాగే మమ్మల్ని ఏదో ఒకటి అని వాడిని వెనకేసుకొని వచ్చి వాడిని ఇంతవరకు తీసుకొని వచ్చావు. కంపెనీని వాడి చేతుల్లో పెట్టి సర్వనాశనం చేశావు. రోజురోజుకి నీకు చాదస్తం బాగా పెరిగిపోతుంది నాన్న. ముందు మమ్మల్ని ఏదో ఒకటి అండం మాని వాడిని ఎండీ సీట్ నుంచి దించు. ఆ సీట్ చూసుకొని వాడి కళ్ళు నెత్తికెక్కాయి. ఒకసారి దించితే అప్పుడు వాడి తలపొగరు కూడా దిగి కళ్ళు నేల మీదకు వస్తాయి అంది సరిత కోపంగా. వీరభద్రం గారు ఏదో అనబోతూ ఉంటే సూరి కంగారుగా వచ్చి పెద్దయ్య గారు పెద్దయ్య గారు అంటూ కేకలు వేశాడు. ఏమైంది సూరి, ఎందుకలా కేకలు వేస్తున్నావు? అడిగారు వీరభద్రం గారు. అయ్యా తన్మయ్ బాబు, మన తన్మయ్ బాబు వచ్చాడయ్యా అన్నాడు. వచ్చింది వాడేగా, ఏదో సీఎం వచ్చినట్టు ఆ కంగారేంటి ఆ కేకలేంటి అంది సరిత చిరాకుగా. తన్మయ్ వచ్చాడు అని వినగానే వీరభద్రం గారు కిందకు వెళ్ళారు గబగబా. పదవదిన మనం కూడా వెళ్దాం అంది జలజ. వాళ్ళిద్దరూ కూడా గబగబా కిందకు నడిచారు. ఆతృతగా వెళ్ళిన వీరభద్రం గారు తన్మయ్యని చూడగానే ఆనందపడ్డారు. వెనకే నడుస్తూ వచ్చిన సుహానిని చూడగానే అతని ముఖంలో నవ్వు మాయమైపోయింది. చాలా కోపంగా మారిపోయింది. వాళ్ళు ఆయన్ని సమీపిస్తున్న కొద్దీ ఆయన ముఖం కోపంతో ఎర్రగా మారిపోయింది ఒక్కసారిగా. వెనకే వచ్చిన తొట్టి గ్యాంగ్ కూడా షాక్ అయ్యారు వాళ్ళిద్దరినీ అలా చూసి. వాళ్ళిద్దరూ గుమ్మం దగ్గరికి రాగానే సుహా మెడలో తాళి చూసి వీరభద్రం గారి కాలు కింద చిన్న సైజు భూకంపమే వస్తే తొట్టి గ్యాంగ్ మొత్తానికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఒకరి మూతులు మరొకరు కొరుక్కుంటూ ఉన్నారు అందరూ గుసగుసగా. వీరభద్రం గారు కోపం నషాలానికెక్కింది.
తన్మయ్ ఇంటి లోపలికి అడుగు పెట్టబోతూ ఉంటే ఆగు అరిచారు వీరభద్రం గారు. ఆయన అరుపుకి సుహా బెదిరిపోయింది. ఆమె చేతులు చిన్నగా షివరవుతూ ఉంటే ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి నొక్కి పట్టుకున్నాడు నేనున్నాను అని భరోసాగా. వీరభద్రం గారు చాలా కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరినడిగి పెళ్లి చేసుకున్నావు? ఈ ఇంటికి ఒక పరువు ప్రతిష్ట ఉందని తెలీదా? ఇప్పటికే నువ్వు చేసిన పని వలన ఇంటి పరువు రోడ్డుకెక్కింది. ఇప్పుడు ఈ దారిన పోయే దరిద్రాన్ని పెళ్లి చేసుకొని ఇంకేం చేద్దామని అడిగారు ఆయన కోపంగా. తాతయ్య, నాకు మీరంటే చాలా గౌరవం ఉంది. మిగతా వాళ్ళలాగా మాటలు తూలి ఆ గౌరవాన్ని పోగొట్టుకోకండి ప్లీజ్ అన్నాడు తన్మయ్ చాలా సీరియస్గా. గౌరవం ఉన్న చేతనేనా ఇలా ఆయనతో మాట మాత్రమైనా చెప్పకుండా పెళ్లి చేసుకున్నావ్? చూసారా మామయ్య, నా మనవడు నా మనవడు అని నెత్తిన పెట్టుకు ఊరేగారు. ఇప్పుడు మీ నెత్తినే తన్నేసిపోయాడు అంది జలజ నిష్ఠూరంగా. పిన్ని, ఇది మా తాతయ్యకి నాకు సంబంధించిన విషయం. మీ జోక్యం అనవసరం. కాసేపు మీరు సైలెంట్గా ఉండండి అన్నాడు. ఏంట్రా నీకు మీ తాతయ్యకి సంబంధించిన విషయం? ఇది మీ ఇద్దరికీ సంబంధించిన విషయం మాత్రమే కాదు, ఈ ఇంటి పరువు ప్రతిష్టకు సంబంధించిన విషయం. ఇలాంటి ఒక తిరుగుబోతు ఈ ఇంటి కోడలుగా రావడానికి అస్సలు వీల్లేదు అంది సరిత. అత్త, ఇదివరకే చెప్పాను మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచించు అని. సుహానీని ఇంకొక మాట అన్నా ఊరుకునేది లేదు. అయినా పరువు ప్రతిష్ఠ గురించి మీరు మాట్లాడుతూ ఉంటే నాకు చాలా నవ్వొస్తుంది అత్త, నిజంగా. వాటి గురించి మీరెంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది అన్నాడు. సరిత కోపం అరికాళ్ళ నుంచి నడునెత్తికి పాకింది. అంటే ఏంట్రా ఈ ఇంటి పరువు ప్రతిష్ట నువ్వొక్కడవే నెత్తిమీద వేసుకొని మోస్తున్నావు, మేము ఇంటి పరువు తీస్తున్నాము అంటున్నావా? ఎంత ధైర్యంరా నీకు? పెద్ద చిన్న లేకుండా నోటికి ఏం వస్తే అది మాట్లాడడం బాగా అలవాటైపోయింది నీకు అంది. నేనా గౌరవం మీకెప్పుడూ ఇచ్చాను, మీరే కాపాడుకోలేకపోయారత్తా. సుహానీ గురించి ఇంకొక మాట మాట్లాడితే ఈ కాస్త గౌరవం కూడా మీకివ్వను, అది ముందు గుర్తుపెట్టుకోండి అన్నాడు. వాళ్ళిద్దరి మధ్య మాటామాటా పెరుగుతూ పోతూ ఉంది. గొడవ పెద్దదవుతుందని సుహాకి భయం వేసింది. తన్మయ్ గారు ప్లీజ్, నా కోసం గొడవద్దు, వదిలేయండి ప్లీజ్ అంది. సుహా ఆ మాట అనేసరికి జలజ ఆమె మీదకి వెళ్తే, ఆహా ఏం నంగనాచివే, తగిలించి తమాషా చూస్తున్నావా? డబ్బున్న మగవాళ్ళని బుట్టలో వేసుకొని అందాలను చూపించి వాళ్ళని మీ మాయలో పడేసే పెద్దింటి కోడళ్ళు అయిపోవడం ఈ రోజుల్లో చాలా ఫ్యాషన్ అయిపోయింది కదా అంది. అయ్యో నాకు అలాంటి ఉద్దేశం లేదండి, నేను అలాంటి అమ్మాయిని కాదు అని సుహా చెప్తూ ఉంటే, నువ్వు మాట్లాడకు, నీకు ఎలాంటి ఉద్దేశం ఉందో తెలుస్తూనే ఉంది కదా. పెద్ద పతివ్రతలాగా కబుర్లు చెప్తున్నావు. అర్ధరాత్రి ఒక మగాడి రూముకు పోయి వాడితో ఒక రాత్రి గడిపావు అంటే నీ క్యారెక్టర్ ఎంత గొప్పదో అర్థమవుతూనే ఉందిలే. నీలాంటి బజారు దానికి ఈ ఇంటి కోడలు అయ్యే అర్హత లేదు అంది జలజ. ఆ మాట వినగానే ఒళ్ళు చచ్చిపోయింది సుహానీకి. కళ్ళల్లో కన్నీటి సుడిగుండాలు తిరుగుతూ ఉంటే వాటిని కష్టంగా అదుపు చేస్తుంది. అది కూడా తన్మయ్ కోసం.
పిన్నీ! అరిచాడు తన్మయ్ గట్టిగా. ఆ అరుపుకి బెదిరిపోయి చూసింది జలజ. అతని పిడికిలి బిగుసుకుంది కోపంతో. అతని మెడనాళాలు పొంగాయి. మీరు మీ లిమిట్స్ క్రాస్ చేస్తున్నారు. మీరింకొక్క మాట మాట్లాడినా నా రియాక్షన్ చాలా దారుణంగా ఉంటుంది అనేసి ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి ఆమెను తనవైపు అదుముకొని సుహా నా భార్య. తన్ని ఒక్క మాటైనా అనే అధికారం నేనెవ్వరికీ ఇవ్వలేదు అన్నాడు వేలు చూపించి వార్నింగ్ ఇస్తూ. ఏంట్రా వదినన్న దాంట్లో తప్పేముంది? తన్ని ఈ ఇంటి కోడలుగా మేం ఒప్పుకోము అంది సరిత. నువ్వు మాట్లాడకత్తా. అసలు మీ ఇష్టాయిష్టాలతో నాకు పనిలేదు. నేను తాతయ్యతో మాట్లాడుతున్నా. మీరు జోక్యం చేసుకుంటే నేను మీ చరిత్రలు విప్పాల్సి వస్తుంది. అవి ఎంత చండాలంగా ఉంటాయో నాకంటే మీకే బాగా తెలుసు. కనుక వద్దు, మధ్యలో దూరొద్దు అన్నాడు సీరియస్గా. వదినా వాడు అన్నంత పని చేస్తాడు. ఇప్పుడేం మాట్లాడొద్దు అంది సరిత జలజ చెవిలో గుసగుసగా. అలాగే వదినా, వాడు మామయ్య గారితో మాట్లాడే వరకు సైలెంట్గా ఉందాం అంది జలజ. తన్మయ్ వీరభద్రం గారి ఎదురుగా నిలబడి తాతయ్య, మీకు తెలుసు నేను సుహాని ఎంత ప్రాణంగా ప్రేమించానో. తను లేకుండా నేను బ్రతకలేను. ఆ విషయం మీకు ఈపాటికే అర్థమై ఉంటుంది. అందుకే తన్ని పెళ్లి చేసుకున్నాను. మీరు ఒప్పుకోరని తెలుసు. అందుకే చెప్పకుండా చేసుకోవలసి వచ్చింది. మిమ్మల్ని ఒప్పించే వరకు తన్ని ఒంటరిగా వదిలేయలేను. ఇప్పటి వరకు తను చాలా బాధ అనుభవించింది. ఇంకా తన్ని బాధ పెట్టలేను. ఇంకా తన కంట్లో కన్నీరు చూడలేను. అందుకే తన మెడలో తాళి కట్టాను. మీరు అర్థం చేసుకుంటారు అన్న నమ్మకంతో ఈ నిర్ణయం తీసుకున్నాను. దయచేసి అర్థం చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించండి తాతయ్య అన్నాడు ముందుకు ఒరిగి వీరభద్రం గారి పాదాలని తాకుతూ. సుహా కూడా ఒరిగి ఆయన పాదాలని తాకింది. వెంటనే ఆయన వెనక్కి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయిని నీ భార్యగా, ఈ ఇంటి కోడలుగా నేనెప్పటికీ అంగీకరించను తన్మయ్ అన్నారు ఆయన చాలా సీరియస్గా. ఊహించిందే అయినా ఎందుకో ఆయన రియాక్షన్కి చాలా బాధ అనిపించింది తన్మయ్కి. జలజ, సరిత మాత్రం హ్యాపీగా ఫీల్ అయి వదినా మా నాన్న చాలా కోపంగా ఉన్నారు. మనం ఇంకాస్త రెచ్చగొడితే వాడిని ఇంట్లో నుండి బయటికి పంపించేయొచ్చు. ఏమంటావ్? అంది సరిత. నేను అదే అనుకుంటున్నా వదినా. వాడే అవకాశం ఇచ్చాడుగా, ట్రై చేద్దాం, వర్కౌట్ అవుతుందేమో. ఇక మొదలుపెట్టు అంది జలజ. సుహా బిక్కుబిక్కుమంటూ చూస్తూ నిలబడింది ఏం జరుగుతుందో అని. అవును, ఆ అమ్మాయి ఈ ఇంట్లో ఉండడానికి మేం కూడా ఒప్పుకోం అన్నారు ఇద్దరూ కూడబలుక్కుంటూ. మీ ఇష్టాయిష్టాలతో నాకు పనిలేదని ఆల్రెడీ చెప్పాను కదా. తన్ని ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని చెప్పడానికి అసలు మీరెవరు? అసలు నా విషయంలో నిర్ణయం తీసుకోవడానికి మీకేంటి సంబంధం? అడిగాడు. మేము ఎవరా? చూసావా నాన్న నీ ముద్దుల మనవడి మాటలు, మాకేంటి సంబంధం అని అడుగుతున్నాడు అంది సరిత ఏడుపందుకుంటూ. వీరభద్రం గారు కోపంగా తన్మయ్ అని అరిచారు. ఎవరో దారిన పోయేదానికోసం సొంత వాళ్ళని దూరం చేసుకుంటావా? అడిగారు. ఎవరో దారిన పోయేది కాదు, తను నా భార్య. తన కోసం సొంత వాళ్ళేంటి, అవసరమైతే దేన్నైనా వదులుకుంటాను అన్నాడు స్థిరంగా. సుహా దిగ్గున చూసింది. తన్మయ్ ప్రేమ ఆమె చుట్టూ ఒక కంచుకోటలా కనిపించింది. కంటి అంచుల్లో సన్నని నీటిజీర మునివేళ్ళ కొనలతో తుడిచేసింది వాటిని కిందకి జారనివ్వకుండానే.
చాలు తన్మయ్, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు. ఇక చాలు. చివరిసారిగా చెప్తున్నా, ఆ అమ్మాయిని గుమ్మం బయటే వదిలేసిరా. తనకి ఈ ఇంట్లో స్థానం లేదు అన్నారు వీరభద్రం గారు. లేదు తాతయ్య, నా భార్యని వదిలి నేను రాను, రాలేను. తనకి స్థానం లేని చోట నాకు కూడా స్థానం అవసరం లేదు అన్నాడు. తన్మయ్ ఆ మాట అనగానే జలజ, సరిత కళ్ళు మెరిశాయి. తెగ ఆనందపడిపోతూ ఉన్నారు ఇద్దరు. అసలు అతని ప్రేమని ఎలా తీసుకోవాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియట్లేదు సుహాకి. ఏ రకంగా చూసుకున్నా స్థాయిలో కానీ స్తోమతలో కానీ అతనికి ఏమాత్రం సరితూగదామె. అధఃపాతాళంలో ఉన్న ఆమెని ఆమె పక్కన నిలబడి తన ప్రేమతో ఆకాశానికి ఎత్తేశాడు. అతని ప్రేమకి ఉక్కిరిబిక్కిరి అయిపోతుంది ఆమె. అంటే ఏంట్రా, ఇప్పుడు ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతావా? అడిగింది జలజ ఆశగా. అవును, వెళ్ళిపోతాను అన్నాడు తన్మయ్. ఆ మాట వినగానే జలజ, సరిత ఆనందానికి అవధులు లేవు. షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారిద్దరూ సీక్రెట్గా. వీరభద్రం గారు షాక్ అయ్యారు ఆ మాట వినగానే. ఏమన్నావు? మళ్ళీ చెప్పు అన్నారు గుడ్లురిమి చూస్తూ. అవును తాతయ్య, నా భార్యకు స్థానం లేని చోట నేను ఉండలేను అన్నాడు. ఏంట్రా బ్లాక్మెయిల్ చేస్తున్నావా? అలా అంటే ఇంట్లోకి రానిస్తామనే కదా నీ ప్లాన్ అంతా అంది జలజ. లేకపోతే నిజంగా వెళ్ళిపోతాడా ఏంటి? ఇంత ఆస్తి అంతస్తు వదిలేసి వాడెందుకు పోతాడు? ఇవన్నీ నాటకాలు నాన్న అంది సరిత. అత్తా, నాది మరీ అంత చీప్ మెంటాలిటీ కాదు. మీలాగా ఆస్తుల కోసం ఎంతకైనా దిగజారిపోయే వ్యక్తిత్వం కాదు నాది. ఈ ఆస్తి మీద నాకు ఏ రోజు ఆశ లేదు. ఆ విషయం తాతయ్యకి తెలుసు. మీ దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు. మీ దగ్గర ఉన్న ఆస్తుల కంటే విలువైనది నా దగ్గర ఉంది. అదే నా సుహా ప్రేమ. నేను చిన్నప్పటి నుండి ఏ ఆస్తులు కావాలని ఆశపడలేదు. కొంచెం ప్రేమ కావాలని కోరుకున్నా. అది కూడా మీరెవరూ ఇవ్వలేకపోయారు. కానీ నా సుహా నాకు ఇచ్చింది. జీవితాంతం సరిపోయేంత ప్రేమ ఇచ్చింది. ఈ ప్రేమ చాలు నాకు. తను నా పక్కనుంటే చాలు. ఈ ఆస్తులు మీ దగ్గరే పెట్టుకోండి. నాకు ఈ ఆస్తులు ఏవీ అవసరం లేదు అన్నాడు. ఆ మాట అనగానే కన్నీళ్లు జారిపోయాయి ఆమె చెంపల్లో. ఈసారి తుడవాలని కూడా అనుకోలేదు. కళ్ళ నిండా సంతోషంతో అతన్ని చూస్తూ ఉండిపోయింది క్షణకాలం పాటు. వీరభద్రం గారైతే షాక్తో చూస్తూ ఉండిపోయారు. సుహా అంటే తన్మయ్యకి ప్రేమ ఉందని తెలుసు కానీ అది ప్రేమ కాదు పిచ్చి అని ఇప్పుడే అర్థమైంది అతనికి. కానీ ఎందుకు అంత ప్రేమ పెంచుకున్నాడో, ఏముందో ఆమెలో అని మాత్రం అర్థం కాలేదు అతనికి. బహుశా ఆ రాత్రి తన్మయ్ సుహా దగ్గర చూసిన ప్రేమ, ఆమె అతనికి పంచిన ఆప్యాయత వీరభద్రం గారికి ఎప్పటికీ అర్థం కాదేమో. అందుకే చిత్రంగా చూస్తూ ఉండిపోయారు మనవడి వంక. వీరభద్రం గారు మౌనంలో తన్మయ్యకి చాలా ఉద్దేశాలు అర్థమవుతూ ఉంటే ఇంకేం మాట్లాడకుండా వెళ్ళొస్తాను తాతయ్య, మీ మనసు బాధ పెట్టుంటే క్షమించండి అన్నాడు. తన్మయ్ గారు, నా కోసం మీ వాళ్లకు దూరం కావద్దు. ఇంకోసారి ఆలోచించండి ప్లీజ్, ఇలా చెయ్యొద్దు అంది సుహా బ్రతిమలాడుతూ. లేదురా, ఇది ఆవేశంలో తీసుకున్న నిర్ణయం కాదు, ఆలోచించే తీసుకున్న నిర్ణయం. నువ్వు నా జీవితంలో ఎంత ఇంపార్టెంట్ అనేది అందరికీ తెలియాలి. పద అన్నాడు ఆమె భుజం చుట్టూ చేయి వేసి ముందుకు నడిపిస్తూ. సుహా వీరభద్రం గారి వైపు దీనంగా చూసి ముందుకు కదిలింది.
వదినా, వాడు వెళ్ళిపోతున్నాడు, మన ప్లాన్ గ్రాండ్ సక్సెస్ అని ఇద్దరూ జబ్బలు చరుచుకుంటూ ఉన్నారు. తన్మయ్ వెళ్ళిపోతూ ఉంటే వీరభద్రం గారి మనసు తెలియని వేదనకి గురవుతూ ఉంది. ఆయన ఆశలు ఆశయాలకి ప్రతిరూపం తన్మయ్. ఘట్టమనేని సామ్రాజ్యాన్ని స్థాపించింది అతనే కావచ్చు. కానీ ఈరోజు ఆ కంపెనీని నెంబర్ వన్ పొజిషన్లో నిలబెట్టింది మాత్రం తన్మయ్నే. అందుకే తన్మయ్ అంటే గౌరవంతో పాటు నమ్మకం కూడా అతనికి. చుట్టూ మనీకి తప్ప మనసుకు విలువ ఇవ్వని మనుషుల మధ్య అతనే వీరభద్రం గారికి ఆశాకిరణం. అటువంటి అతను ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాడు అంటే తట్టుకోలేకపోతున్నారు ఆయన. తన్మయ్కి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. నిజానికి ఆ ఇంట్లో తన కోసం ఆలోచించే ఏకైక వ్యక్తి తన తాతయ్య మాత్రమే. తనకి ఎవరు ప్రేమను పంచినా పంచకపోయినా ఆయన వంతు ఆయన ఎప్పుడూ ప్రేమను పంచుతూనే ఉన్నారు. అటువంటి వ్యక్తిని ఈ వయసులో వదిలి రావడం బాధగా అనిపిస్తుంది. కానీ తప్పని పరిస్థితి. ఇప్పుడు ఆయన మాటలకు తలొగ్గితే ఇన్ని రోజులు అతని నిరీక్షణకి ఇక అర్థమేముంటుంది? తన ప్రేమకి విలువేముంటుంది? అతను చెప్పినట్టు చేస్తే తన ప్రేమకి తన సుహాని మోసం చేసినట్టే. తనని నమ్మి తన సర్వస్వం అర్పించి తన కోసం ఎంతగానో నిరీక్షించి తనతో ఏడడుగులు నడిచింది ఆమె. ఆమె కంట్లో కన్నీళ్లు రాకుండా చూసుకుంటా అని ప్రమాణం చేశాడు అతను. మరి తనని ఎలా వదులుకుంటాడు? అందుకే కష్టంగా అనిపిస్తున్నా ఆమె చెయ్యి వదలకుండా ఆమె వెంట ఇంటి నుండి బయటకు వచ్చాడు. మరో నాలుగు అడుగులు వేస్తే గేట్ వచ్చేస్తుంది. అది దాటి అడుగు బయటకు పెడితే ఇక ఎప్పటికీ ఆ ఇంటికి చేరలేనంత అగాధాన్ని సృష్టిస్తారు ఆ ఇంట్లో వాళ్ళు. ఆ విషయం తన్మయ్యకే కాదు, వీరభద్రం గారికి కూడా బాగా తెలుసు. అందుకే తన్మయ్ మీద ఆయనకి ఉన్న ప్రేమ మిగతా విషయాలన్నీ కాసేపు పక్కన పెట్టేయమని చెప్తూ ఉంటే ఆగు తన్మయ్ అన్నారు. అప్పటి వరకు ఆనందంతో వెలిగిపోయిన జలజ సరిత ముఖాలు ఒక్కసారిగా మాడిపోయాయి. అడుగు బయట పెట్టబోతున్న తన్మయ్ అడుగులు నెమ్మదించాయి ఆ మాట వినగానే. ఆగి వెనక్కి తిరిగి చూశాడు. ఎందుకు ఆగమన్నావు నాన్న? వెళ్ళని, ఒకసారి బయటకు వెళ్తే తెలుస్తుంది అంది సరిత. అవును మామయ్య, వెళ్ళనివ్వండి అంది జలజ. మీ ఇద్దరు కాసేపు నోరు మూస్తారా? మీ సలహాలు అడగలేదు నేను అన్నారు ఆయన చాలా సీరియస్గా. నోర్లు మూసేశారు ఇద్దరు. సూరి కేక వేశారు. సూరి కంగారుగా బయటకు వచ్చి చెప్పండి పెద్దయ్య గారు అన్నాడు. ఆ అమ్మాయిని తీసుకొని ఇంటికి రమ్మని చెప్పు వాడిని అనేసి మరో మాటకి తావు లేకుండా లోపలికి వెళ్ళిపోయారు ఆయన. నాన్న, నాన్నా అని సరిత పిలిచినా పలకలేదు. ఛ అనుకుంటూ వాళ్ళిద్దరినీ కోపంగా చూసి వెళ్ళిపోయారు ఇద్దరు. తన్మయ్ సుహా ఇద్దరి ఆనందానికి అవధులు లేవు. వీరభద్రం గారు ఆ మాట అనగానే సుహాని గట్టిగా హత్తుకున్నాడు తన్మయ్. తాతయ్య ఇంట్లోకి రావడానికి ఒప్పుకున్నార్రా అన్నాడు. అవును అంది ఆనందంతో రెండు పెదవులు ఒత్తుతూ ఆమెను వదిలి. నాకు తెలుసురా, తాతయ్య నన్ను అర్థం చేసుకుంటారని నాకెప్పుడో తెలుసు. త్వరలోనే నిన్ను కూడా యాక్సెప్ట్ చేస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది. పద అని ఆమెను నడిపించుకుంటూ తీసుకొని వెళ్ళాడు. లోపలికి అడుగు పెడుతుంటే ఆగండి బాబు, పెళ్లి చేసుకొని మొదటిసారి చిన్నమ్మతో కలిసి వచ్చారు, హారతిస్తాను అంది ఆ ఇంట్లో పనిచేస్తున్న నారాయణమ్మ. అలాగే అన్నాడు తన్మయ్. హారతి ఇస్తూ ఉంటే ఏయ్ ఆగు అరిచింది సరిత.
దరిద్రానికి మళ్ళీ హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానించాలా? అది ఇంటికి దాపరించిన దరిద్రం, దానికి హారతెందుకు అంది సరిత. అత్తా! ఇంకొక మాట నోరు జారితే మాట్లాడడానికి నోరుండదు. మాట్లాడేటప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకో అన్నాడు. నేను చెప్పిన దాంట్లో తప్పేముంది? అయినా నువ్వేంటే బోడి పెత్తనాలు నెత్తిన వేసుకుంటున్నావ్? ఎవడు చెప్పాడు నీకు దీనికి హారతివ్వమని అరిచింది సరిత. అది కాదమ్మా, కొత్త జంట కదా హారతిద్దామని అంది నారాయణమ్మ నసుగుతూ. ప్రతి పనికిమాలిన దానికి హారతిచ్చి లోపలికి పిలవాల్సిన అవసరం లేదు. నోరు మూసుకొని లోపలికి పో అంది. ఆ మాట వినగానే తన్మయ్ పిడికిలి బిగుసుకుంది. ఆవేశంగా లోపలికి వెళ్తూ ఉంటే ఆగండి తన్మయ్ గారు అంది సుహా అతని చేతిని పట్టుకుంటూ. నాకు హారతివ్వడం గురించి గొడవెందుకు? వదిలేయండి తన్మయ్ గారు. ఇప్పుడు నాకు హారతివ్వకపోతే నష్టమేం లేదు. దానికోసం తగువులు వద్దు ప్లీజ్ అంది. నువ్వాగురా అన్నాడు ఆమె చేతిని విడిపించి. నారాయణమ్మ కేక వేశాడు. చెప్పండి బాబూ అంది. ఆ హారతి పళ్ళెం ఇలా ఇవ్వు అన్నాడు. బాబూ అది అని నారాయణమ్మ ఇబ్బంది పడుతూ ఉంటే మరేం పర్వాలేదు ఇవ్వు అని పళ్ళెం అందుకొని నా భార్య మీకెవరికీ గొప్ప కాకపోవచ్చు. నాకు గొప్పనే. నా జీవితంలోకి వెలుగు తెచ్చిన తనకి నేనే హారతిచ్చి ఆహ్వానిస్తా అన్నాడు. షాక్ అయింది సరిత ఆ మాట విని. సుహాకి హారతి ఇచ్చి బొట్టు పెట్టి రా సుహా అని తన చెయ్యి అందించాడు. అతని ప్రేమ చూసి ఆమె ముఖం కోటి కాంతుల వెలుగుతో వెలిగిపోతూ ఉంటే సంతోషంగా అతని చేతిలో చెయ్యి వేసి కుడికాలు పెట్టి ఇంట్లోకి అడుగుపెట్టింది. పైనుండి అంతా గమనిస్తున్న వీరభద్రం గారికి తన మనవడి ప్రేమని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాక సతమతమవుతూ ఉన్నారు. ఆమెను ప్రేమిస్తున్నా అని చెప్పినప్పుడు మొదట ఆశ్చర్యం వేసింది. అప్పుడు అతని ప్రేమలోతు ఏంటో ఆయనకు కనబడలేదు. కానీ ఇప్పుడు తెలుస్తూ ఉంది అతని ప్రేమలోతు ఎంతో. ఆమె కోసం తన జీవితాన్ని, ప్రాణాన్ని కూడా తృణప్రాయంగా ఆమె పాదాల కింద పరిచేంత ప్రేమ అతని గుండెల్లో ఉంది. కానీ ఎందుకో ఆయన మనసు సుహాని తన మనవడికి భార్యగా అంగీకరించలేను అంటుంది. బహుశా సుహా మీద మొదటి నుండి అతనికి ఉన్న తప్పుడు అభిప్రాయం వలన కావచ్చు. ఆ విషయం గురించి ఆలోచిస్తూనే తన గదికి వెళ్ళిపోయారాయన. సుహానీని తన గదికి తీసుకుని వెళ్ళాడు తన్మయ్. తన్మయ్ ఇంకా డల్గా ఉండడంతో అతని అరచేతిని తన చేత్తో బంధించి ఇంకా వాటి గురించే ఆలోచిస్తున్నారా? అడిగింది. వాళ్ళు నిన్ను ఎన్ని మాటలు అన్నారు అన్నాడు. వదిలేయండి తన్మయ్ గారు. అయినా ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు మనల్ని హ్యాపీగా లోపలికి ఇన్వైట్ చేస్తారు అనే ఆశతో రాలేదు కదా మనం. ఇక్కడ వాతావరణం ఇలానే ఉంటుందని తెలిసే వచ్చాం. అన్నిటికీ సిద్ధపడే ఇంట్లోకి అడుగుపెట్టాం. మరి బాధపడడం ఎందుకు చెప్పండి అంది. అయినా కానీ నీ గురించి అలా మాట్లాడితే నేను తట్టుకోలేను. అసలు వాళ్ళని అని ఇంకా ఏదో అనబోతూ ఉంటే ఇష్ ఇంత కోపం వద్దు అంది. ఆమె కళ్ళల్లోకి చూశాడు. ప్లీజ్ అంది అతని చెంపల మీద చేతుల్ని ఉంచి. ఆమె చేతుల స్పర్శ తగలగానే కాస్త శాంతించాడు. ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఆమె నడుం మీద రెండు చేతులు నిలిపి నడుం మీద నుండి ఆమె ఎదలను తడుముతూ ఆమె మెడ మీదుగా ఆమె చెంపల్ని చేరాయి అతని చేతులు. అతని స్పర్శకి ఆమె గుండెసడి ఒక్కసారిగా పెరిగింది. ఆమె ముఖాన్ని దోసిల్లోకి తీసుకొని ఆమె ముఖానికి దగ్గరగా తన ముఖాన్ని తెచ్చుకున్నాడు. అతని ముద్దు కోసమే నిరీక్షిస్తున్నట్టుగా రెండు కళ్ళు మూసుకుంది ఆమె. అదురుతున్న ఆమె పెదవుల్ని తన పెదవులతో మూసేశాడు. అతని జుత్తులోకి బిగుసుకున్నాయి ఆమె చేతులు. అతన్ని తన వైపు అదుముకుంటూ ఉంది బలంగా. ఆమె పెదవుల్ని ఒత్తుతూ నాలుకని లోతుగా పోనిస్తూ తన ప్రేమని అందిస్తూ ఉంటే ఆ ప్రేమని అందుకుంటూ అతని నాలుకకి దీటుగా ఆమె నాలుకను పోనిస్తూ అతని ముద్దులో పూర్తిగా లీనమైపోయింది ఆమె. ఉద్వేగాలు పెరుగుతున్నాయి ఇద్దరిలో. ఊపిరి భారమవుతూ ఉంది. అయినా దూరం జరగాలి అనిపించట్లేదు ఇద్దరికీ. అలా ఇద్దరూ చాలాసేపు అధరామృతాలు అందుకునే పనిలో నిమగ్నమైపోయారు పూర్తిగా. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్లలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చదువుతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని వింటేనే కదా నాకు మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది. మీరు మీరు చాలామంది నాకు మీరు రాసే విధానం బాగుంది, ప్రేమను బాగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. నేను రాసే స్టోరీస్ అన్నీ ఇలానే ఉంటాయి. ఇంకా చాలా ఉద్వేగమైన స్టోరీస్ ఉన్నాయి. మానిటైజేషన్ కంప్లీట్ అయితే ఇస్తాను. Thank you.